సారథి స్టూడియోలో, అమీర్పేటలో ఉండేటువంటి సారథి స్టూడియోలో ఒక సీరియల్ షూటింగ్ జరుగుతుంటే అక్కడ కాస్ట్యూమ్స్ సప్లై చేసేటువంటి సత్యనారాయణ పైన ఒక ఈ సినీ కార్మికులు వాళ్ళ యొక్క యూనియన్ కార్యదర్శి నరసింహరావు వచ్చి అతన్ని అతని పైన దాడి చేశారు. ఏమి, గత మూడు రోజులుగా సినీ యూనియన్, సినీ కార్మికులు యూనియన్స్ వాళ్ళు థర్టీ పర్సెంట్ రేట్లు పెంచాలని, వాళ్ళకి ఇచ్చేటువంటి డబ్బులు సపోజ్ వంద రూపాయలు, ఇంకో అంటే నూట ముప్పై, ఇంకో ముప్పై రూపాయలు పెంచి నూట ముప్పై రూపాయలు ఇవ్వాలని గత మూడు రోజుల నుంచి అందరూ స్ట్రైక్ చేస్తున్నారట. అయితే ఇతను ఇతను ముందు నుంచి ఈ సీరియల్కు చేస్తున్నాడు కాబట్టి యాజ్ యూజువల్గా ఇతను వచ్చి కాస్ట్యూమ్స్ అన్ని సప్లై చేయడం అదంతా చేస్తుంటే షూటింగ్లో, సారథి స్టూడియో షూటింగ్లో చేస్తుంటే యూనియన్ సెక్రటరీ నరసింహారావు వచ్చేసి అతని పైన దాడి చేశారు. తద్వారా అతను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఒక విధంగా బహుశా ఇవి పెద్ద పెద్ద వాళ్ళ విషయాలు ఉంటాయి కాబట్టి ఇవి కాంప్రమైజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకవేళ లేకుంటే మాత్రం కేసు ఎఫ్ఐఆర్ కింద రిజిస్టర్ అయితే ఇది ఏడు సంవత్సరాల వరకు కూడా పనిష్మెంట్, కొట్టినందుకు పనిష్మెంట్ పడడానికి అవకాశం ఉంది. సో కాబట్టి ఇట్లాంటివి ఏదో యూనియన్ అడ్డుకోవాలి కానీ కొట్టడం అనేది, భౌతికంగా దాడడం దాడి చేయడం అనేది అది నేరం కిందకి వస్తుంది. కాల్చిన పని చేయకుండా అన్ని బంద్ చేయించేస్తే సరిపోయేది. అట్లా చేయకుండా మూకుమ్మడిగా వెళ్ళేసి అక్కడే ఆ సీరియల్ జరిగే చోట సారథి స్టూడియో అందరూ ధర్నా చేసినా కూడా సరిపోయేది. అయితే అట్లా చే అట్లా ఉన్నట్లు ఉన్నట్లే ఇతను వెళ్ళేసి అతను ఆమెను అతన్ని కొట్టడానికి కొట్టాడనమాట. కొడితే వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు.